అవుతూనే వచ్చారు.
అవును. అవును.
ఈవెన్ అసలు ఏ పొత్తులు లేనప్పుడు తొంభై ఎనిమిదిలో గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
తొంభై ఎనిమిదిలో ఆ సీట్ సాధించింది బీజేపీ.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అక్కడ ఎవరిని పెట్టినా గెలుస్తూ వస్తున్నది.
హ్మ్. హ్మ్.
ఆ యాంగిల్లోనే ఇది ఓడింది కూడా, కృష్ణరాజు ఓడిన సందర్భం కూడా ఉంది.
అవును. అవును. అవును.
కానీ గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నప్పుడు పా ఇప్పుడు ఏంటంటే మిగతా ఆరు ఎంపీ సీట్లలో ఒక రకంగా చెప్పాలంటే ఇది కూడా ఇవ్వకపోతే పార్టీలో తుపుక్కు నూసేవాళ్ళు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఐదుగురు బయట నుంచి వచ్చిన వాళ్ళే, పురంధేశ్వరి, కొత్తపల్లి గీత, వరప్రసాదు, తర్వాత ఆయన పేరేంటి సీఎం రమేషు,
హ్మ్. హ్మ్. అవును. వైసీపీ. వైసీపీ. హ్మ్. ఆ! ఆ కాకపోతే ఆయన బీజేపీ అని అనుకోవచ్చులే.
అదే బయట నుంచి వచ్చిన వాళ్ళు అంటున్నా పార్టీలో, అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే కదా సీట్లు.
హ్మ్. అదే వచ్చినోళ్ళే అంతేలే. హ్మ్. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డి ఐదుగురు, ఈయనొక్కడే ఫ్రమ్ the beginning బీజేపీలో ఉన్నాడు, ఆ ఏరియాలో ఫెమిలియర్ తిరిగినోడు, ఆ ఏరియాలో పూర్తిగా పట్టున్నాడు.
కిరణ్ కుమార్ రెడ్డి. హ్మ్. కాంగ్రెస్. హుహు. హ్మ్. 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 రెండు వేల పంతొమ్మిది తర్వాత సీన్ మారలేదా? ఇంకా నరసాపురంలో బీజేపీ పట్టుందని అనుకుంటున్నారా? క్షత్రియ సామాజిక వర్గం తమ వైపు ఉందనుకుంటుందా బీజేపీ?
అంటే బేసిక్గా అక్కడ క్షత్రియుడికి ఇస్తే గెలుస్తాం అన్నది వాళ్ళ నమ్మకం.
అంటే ఆల్రెడీ ఆ సీటు ఒకసారి కొట్టేసుంది వైసీపీ. ఆ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కూడా అటెళ్ళిపోయింది అప్పుడు.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు రఘురామకృష్ణరాజు లేడు.
హ్మ్.